నశించాలి, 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 నశించాలి.
అతను అరెస్ట్ చేయండి. లేదు లేదు, మీరు అదేదో కంట్రోల్ చేయండి, లేకపోతే మమ్మల్ని అరెస్ట్ చేయండి.
మేడం, మేము పెయిడ్ పెయిడ్ ఆట మీద వాళ్ళు అతికించడం కరెక్ట్. ఇది మేము మేము అధికారంగా మున్సిపల్ అధికారులకి డబ్బులు కట్టి యాడేపించుకుంటే అధికార దుర్వినియోగంతో మా ఫ్లెక్స్ మీద ఫ్లెక్స్ వేయటం ఎంతో దారుణం. ఈ అధికార పార్టీ ఎక్కువ కాలం ఉండదు. దయచేసి అధికార దాహం పెంచుకో. ఈరోజు అధికార పార్టీ మా స్టిక్కర్ల మీద మా ఫ్లెక్స్ల మీద ఫ్లెక్స్లు వేసింది. ఈరోజు మేము మున్సిపల్ అధికారులకి యాడోళ్ళకి పెయిడ్ కట్టి డబ్బులు కట్టి మేము ఆ ఫ్లెక్స్ వేసుకుంటే అది అధికార దుర్వినియోగం చేసి అధికారంగా ఇది కట్టింది తప్పుడని చెప్పి డబ్బులు కట్టాం సార్ మేము.
అయ్యేం అట్లా కాదు, మీరు చెప్పేది ఇక్కడికి రాకూడదు, అక్కడ చేయకూడదు.
వాళ్ళు తీశారు. ఇప్పుడు మీ దాని మీద మీ దాని మేము చెప్పేది అండి, పాయింట్ మీ దాని మీద పెట్టినప్పుడు దానికి దానికి ఏం స్టెప్ చేయాలా?
వాళ్ళు పీ మా దాని మీద పెట్టినప్పుడు మేము పీకుతాం, పీకుతాం, మేము కేసులు పెట్టాము, పీకుతాం. వాళ్ళు పీకితే మేము పీకుతాం, అంతవరకే.
పీకేది కాదు, రిపోర్ట్ ఇవ్వాలా?
అసలు అవన్నీ మాకు కుదరవండి.
రిపోర్ట్ ఇస్తే దానికి పద్ధతి పడతారా?
వాళ్ళు ఏం చేశారో అది చేస్తాం మేము. ముందు వాళ్ళు చేయండి. మా దాని మీద మేము పెయిడ్ చేసి పెట్టుకున్నాం, మేము చేతకాని వాళ్ళం కాదు.
అవును, ఏం చేయాలి? మున్సిపాలిటీ వాళ్ళు దానికి ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలి.
అవును, అందుకే వచ్చాం ఇప్పుడు పద్ధతిగా పీకుతాం.
యాక్షన్ తీసుకోవాలి.
ముందు మేము ఊరుకోమండి, మేము పీకిన తర్వాత మాట్లాడతాం, అంతవరకే.
మరి పద్ధతికి వచ్చారు, మరి అది పీకూడదు కదా, అది చేయకూడదు కదా. నేను జనాల ముందు మాట్లాడారు సార్.
వాళ్ళు వాళ్ళు వచ్చి ముందు కేకలేశారు సార్.
ఇప్పుడు ఒకరి
వాళ్ళు వచ్చి
వాళ్ళు
సమస్య సమస్య
సార్ ఒక్క
కొట్టబోతున్నారు సార్ మీదకి వచ్చి.
కదా, సమస్య పరిష్కారం కాదు కదా.
నిమిషం ఉండండి సార్, మేము ఒక్కటే చెప్తున్నాము, వాళ్ళు ఏం చేశారో అది మేము చేస్తాం.
వాళ్ళు డబల్ చేస్తాం. చేశారంటే అది అన్నెసరిగా ఒకరు చేసేది ఒకరు చేయకూడదు కదా.
వాళ్ళు వాళ్ళు మమ్మల్ని కొడితే మేము చిత్తకు బాగుతాం, వాళ్ళు మమ్మల్ని చంపితే ముగ్గురిని చంపుతాం.
ఇప్పుడు కమి- కమిషనర్ గారు ఉన్నారా?
కమిషనర్ సీసీ గారిని కలుస్తాం. ఆయనకు మూడు రోజుల నుంచి చెప్తున్నా, ఊరంతా అడ్డం, ట్రాఫిక్లకు అడ్డం, ఎట్ట పడితే అడ్డ కడుతున్నారని.
పిలవండి కమిషనర్ సీసీ గారిని పిలవండి.
చేతగాని దద్దమ్మలు వాళ్ళు ఊరంతా అడ్డం, ట్రాఫిక్ అంతా ఇబ్బంది. గుంటూరు నగరంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రైవేట్ సంస్థలతో మాట్లాడుకొని హోర్డింగ్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఆ, చెప్పనా?
ఈరోజు ప్రజల్లో ఎటువంటి స్పందన లేనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా శాసనసభ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా గారు ఎవరైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారి హోర్డింగ్స్ ఉన్నాయో వాటి మీద తిరిగి వాళ్ళ హోర్డింగ్స్ని పెట్టడం జరిగింది. ఇదేంటని చెప్పి అడిగినటువంటి పరిస్థితులుంటే స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేషన్ సిబ్బంది ఏ ఒక్క చోట కూడా తెలుగుదేశం పార్టీ చిన్న ఫ్లెక్స్ కట్టినా కూడా తీసివేస్తున్నటువంటి పరిస్థితులు గతంలో అనేక సార్లు కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా స్పందన లేదు. ఊర్లో ఏ మసీదు దగ్గరైనా, చర్చి దగ్గరైనా, గుడి దగ్గరైనా, స్టేడియంల దగ్గరైనా, అలాగే ప్రజలు తిరిగేటువంటి అనేక చోట ఇబ్బందులు కలుగుతున్నప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు విచ్చలవిడిగా టౌన్ మొత్తం కూడా ఫ్లెక్సీలు కడుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్నటువంటి మున్సిపల్ అధికారులు, ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటున్నటువంటి అధికారులు ఈరోజు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారా, వైసీపీ తొత్తులుగా పనిచేస్తా ఉన్నారని చెప్పి అడగడం చెప్పి జరిగింది. ముఖ్యంగా ప్రైవేట్లో ప్రైవేట్ ప్లేసుల్లో కట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు ఏదైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఉన్నాయో వాటి మీద, ఆ ఫ్లెక్సీల మీద కడితే మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులకి హెచ్చరిస్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని. మీరు ఇటువంటి చౌకబారే కార్యక్రమాలు చేస్తే మీరు మా ఫ్లెక్స్ మీద పెట్టారేమో, మీ ఫ్లెక్సీలు లేకుండా చించేసేటువంటి కార్యక్రమం మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరేదో అధికారం ఉందని చెప్పి అనుకుంటా ఉన్నారేమో, మీరు మమ్మల్ని భయపెట్టాలంటే మేము కొట్టి మాట్లాడతాం, మీరు మమ్మల్ని చెదరగొట్టాలనుకుంటే మేము మిమ్మల్ని ఒత్తి ఒత్తి మాట్లాడతాం. ఎక్కడ ఒక్క అడుగు కూడా వెనకేసేటువంటి ప్రసక్తే లేదు. ఊరంతా మీరు మధ్యాహ్నం సాయంత్రం లోపల కమిషనర్ గారు కానీ అలాగే ఏదైతే సిపి గారు కానీ ఫ్లెక్సీలు తీయకపోతే మాత్రం రేపు ఉదయం మేమే నగరం ఉన్నటువంటి ప్రజల సహకారంతో ప్రతి చోట కూడా ఆ ఫ్లెక్సీలు తొలగించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఏ మొగాడున్నాడో బయటకు వచ్చి ఆపమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రైవేట్ కంపెనీస్కి ఇచ్చారు కదా, కొన్ని కంపెనీస్కి మేము పేమెంట్ చేసాం. మేము పేమెంట్ చేసి అఫీషియల్గా మా ఎంపీ గారి అభ్యర్థి ఆయన పెట్టుకున్నాడు. వాళ్ళు బోర్డింగ్స్ పెట్టుకున్నారు, అది ఎవరు పట్టించుకోవట్లేదు. కింద రోడ్ల మీద ప్రతి వీధిలో ప్రతి గొంతులో కూడా వాళ్ళు అఫీషియల్గా పెట్టుకుంటున్నారు. దానికి అదే రోజు సాయంత్రం పూటే వచ్చేసి తీపిచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇంత వాళ్ళకి మాకు ఏంటి డిఫరెన్స్ అనేది నాకు అర్థం అవ్వట్లేదు. అఫీషియల్ గా పేమెంట్ చేసిన దాని మీద తీసుకుని వచ్చి పెట్టుకుంటున్నారు, అది కాకుండా అన్అఫీషియల్ గా ఊరంతా పెట్టుకుంటున్నారు. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా మీ అధికారులు మాత్రం తొత్తులుగా మారి పనిచేస్తా ఉన్నారు. వారు మీరు మీరు న్యాయం చెప్తే ఎవరిని అడగాల మనం?
కమిషనర్ గారు రావాలి రేపు రేపు ఉదయం రండి.
మేమేం చేయమంటారు? లేదు మేడం, మీరు చెప్తారు ఏంటి యాక్షన్ ఏం తీసుకుంటారు?
నేను ఆల్రెడీ
మీ డిపార్ట్మెంట్ ఎవరు వాళ్ళని పిలిచి అడగండి క్లియర్ గా.
ఉండండి. ఇప్పుడు నేను
వాళ్ళు ఊరంతా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకున్నప్పుడు వాళ్ళకి కనిపించని ఏదో ఒక తెలుగుదేశం వాళ్ళు పెట్టంగానే ఎందుకు తీస్తున్నారు?
నేను కనుక్కుంటాను అసలు ఏం జరిగింది, ఎవరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో వాళ్ళకి నేను కనుక్కుంటాను.
కింద అఫీషియల్స్ ఒకరు టౌన్ ప్లానింగ్ ఎవరు మీకు ఆ అథారిటీ ఉంటారు కదా, పిలిచి అడగండి మేడం.
ఇప్పుడు లేరు వాళ్ళు.
మీరు అసలు ఇవన్నీ తెలియక ఏదో చేస్తున్నారని కాదు, హండ్రెడ్ పర్సెంట్
మీరు చెప్పింది అర్థమైంది.
జాతీయ నాయకుల విగ్రహాలు కూడా అడుగుతున్నారు.
అధికారులు మొత్తం కూడా వైసీపీకి అధికార పార్టీకి దాసోహంగా మారి పనిచేస్తున్నారు ఇక్కడ. హండ్రెడ్ పర్సెంట్ కమిషనర్ గారు అట్టర్ ఫెయిల్యూర్. నేను చెప్తున్నాను కదా, ఈ విషయంలో తన హండ్రెడ్ పర్సెంట్ తప్పు మేడం గారిది. ఎప్పుడు చూసినా టౌన్ ప్లానింగ్ వాళ్ళని రాత్రిపూట డ్యూటీలు చేసి తీపిచ్చడం తప్ప అధికార పార్టీ ఉంటే అక్కడ ఎక్కడ కనిపించట్లేదు. ఊరంతా ఉన్నాయి. మీరు ఒక్కసారి రోడ్డు మీదకి వెళ్తే మీ అధికారులకు స్పష్టం చేసుకోవచ్చు.
సరే రైట్ అండి, నేను కనుక్కుంటాను కనుక్కుంటాను మేడంకి చెప్తాను. ఓకే, యాక్షన్ అంటే నెక్స్ట్ ఎవరంటే వాళ్ళు చెప్తారు.
ఏం చేయమంటారు మనం మనం ఏం చేయమంటారు? మీరే ఫైనల్ అని చెప్పి వచ్చాం, మాకు తెలియదు కదా, వచ్చినప్పుడే వస్తాంలేండి.
అలాగే.
ఇప్పుడు పెయిడ్ గా ఉన్నటువంటి హోర్డింగ్స్ లో మనం పెట్టుకున్న దాన్ని వాళ్ళు తీసేసి పెడుతున్నారు. మన మన దాని మీద వాళ్ళు పెట్టారు, అదొకటి మెయిన్. ఊరంతా ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అఫీషియల్ గా పర్మిషన్స్ ఇచ్చారా? మెయిన్ రోడ్స్ మీద ట్రాఫిక్ అడ్డంగా ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు. పెట్టినా కూడా మీ వాళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు అనేది పబ్లిక్ గ్రీవెన్స్. మీరు దాన్ని పట్టించుకుంటారా పట్టించుకోరా? పబ్లిక్ ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది ప్రతి గొంతులో, ప్రతి సందులో, ప్రతి ఇంటి దగ్గర. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గుళ్ళ ముందు, స్పోర్ట్స్ ఏదో స్టేడియంల ముందు ఇట్లా కడతా ఉంటే మీకు పబ్లిక్ పన్నులు కట్టినటువంటి డబ్బులతో ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు మీరు ఈ డ్యూటీ చేస్తారా చేయరా? లేకపోతే వైసీపీ ముస్తఫా గారికో జగన్మోహన్ రెడ్డి గారికో మనం పనిచేస్తున్నామా? ఎక్కడ తీస్తున్నారు? ఇప్పుడు నాతో పాటు ఎవరినైనా మీరు పంపించి, మా వాళ్ళు ఎవరైనా ఒకటి రెండు అకేషన్స్ మీద కడితే ఐదు నిమిషాల్లో రాత్రికి రాత్రి డ్యూటీలు చేస్తున్నారు.
తీయలేదు సార్.
అంత మరీ అంత కింద పడిపోయి పనిచేయాల్సినటువంటి అవసరం లేదు. రెండు నెలలు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదే పద్ధతి ఇప్పుడు గుంటూరు నగరం మొత్తం చూడండి. అవసరమా జనాలకి వాళ్ళ మొహాలు పొద్దున్న లేచినప్పుడు నుంచి చూడడానికి? గుడికి వెళ్ళినా చూడాలా, స్టేడియంకి వెళ్ళినా చూడాలా, స్కూల్కి వెళ్ళినా చూడాలా, మసీదుకి వెళ్ళినా చూడాలా. ఇదే పనా? మేము పెట్టుకోలేక కాదు, మీరు మాకు అవకాశం ఇవ్వండి, ఊరంతా నింపేస్తాం మేము కూడా. ఎలక్షన్ కోడ్ వస్తుంది వన్ వీక్ లో, వన్ వీక్ లో ఎలక్షన్ కోడ్
అన్నా అన్నా
అంటే రోజు తీసేస్తున్నాం ఇక్కడ.
వస్తుంది. సరే వన్ వీక్ మమ్మల్ని పెట్టుకోమంటారా మీకు తీసే లోపల?
అది కాదు నేను చెప్తా ఉండేది, ఆల్రెడీ ఉన్నవి రోజు కూడా రాత్రిపూట తీసేపిస్తున్నాం కదా.
తీయట్లేదు సార్, నిన్న తీసి మళ్ళీ వాళ్ళు పెడతారు.
అలా తెస్తున్నారు. టిడిపి వాళ్ళు తెస్తున్నారు, అన్ని టిడిపి వాళ్ళు తెస్తున్నారు తెస్తున్నారు బాబాయ్ వాళ్ళ ముస్తాబాయ్ తీలా
అన్ని టిడిపి వాళ్ళు క్లీన్ చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు మాత్రం పెడుతున్నారు. వాళ్ళ పెయిడ్ దాని మీద అంటిస్తే మేము వచ్చాం. రోజు మాకు తీసినా మేము పట్టించుకోలేదు. ఇవాళ మేము డబ్బులు కట్టి అఫీషియల్ గా మేము తీసుకున్నటువంటి దాని మీద బలవంతంగా తీసుకొని వచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కడతా ఉన్నారు. ఎంత రౌడిజం కుదరదు. వాళ్ళు రౌడిజం చేస్తే దానికన్నా పెద్ద రౌడిజం మేము చేస్తాం. కానీ అఫీషియల్ గా మీ బాధ్యతను ఒకసారి మీరు ఇవాళ స్కూల్స్ దగ్గర, మసీదుల దగ్గర, గుళ్ళ దగ్గర, స్టేడియంల దగ్గర నడి రోడ్డు మీద పెట్టున్నారు. మీకు అఫీషియల్ గా కావాలంటే చూపిస్తా.
ఏసీపీ గారు చెబుతారంట, వాళ్ళు అడుగుతుంటే చెబుతారు దళం వాళ్ళు, మీరే సూచనలు అంట.
ఏ పార్టీ అయినా సరే తీసేయమంటున్నాం.
సరే సార్, మీరు ఇమీడియట్ గా రియాక్ట్ అవుతారా ఎవరు అవరా అనేది నాకు, మీరు ఇమీడియట్ గా పబ్లిక్ గ్రీవెన్స్ ఉన్నటువంటి అంశం మీద మీరు స్పందిస్తారా లేదా మీ బాధ్యత అది. తీయకుండా ఉంటే మాత్రం మధ్యాహ్నం తర్వాత మేము ఇదే మున్సిపాలిటీ ఆఫీస్ గేరావ్ చేసే కార్యక్రమం పెడతాం. మీరు ఇమీడియట్ స్టార్ట్ చేయండి, ఇది పబ్లిక్ న్యూసెన్స్ ఉంది. లేదు మా దగ్గర సిబ్బంది లేదు, మేము అధికార పార్టీకి దాసం అంటే మీరు పెట్టండి, మేము ఏం చేయాలో మేము చేసుకుంటాం. గుంటూరు నగరంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రైవేట్ సంస్థలతో మాట్లాడుకొని హోర్డింగ్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రజల్లో ఎటువంటి స్పందన లేనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా శాసనసభ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా గారు ఎవరైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారి హోర్డింగ్స్ ఉన్నాయో వాటి మీద తిరిగి వాళ్ళ హోర్డింగ్స్ని పెట్టడం జరిగింది. ఇదేంటని చెప్పి అడిగినటువంటి పరిస్థితులుంటే స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేషన్ సిబ్బంది ఏ ఒక్క చోట కూడా తెలుగుదేశం పార్టీ చిన్న ఫ్లెక్స్ కట్టినా కూడా తీసివేస్తున్నటువంటి పరిస్థితులు గతంలో అనేక సార్లు కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా స్పందన లేదు. ఊర్లో ఏ మసీదు దగ్గరైనా, చర్చి దగ్గరైనా, గుడి దగ్గరైనా, స్టేడియంల దగ్గరైనా, అలాగే ప్రజలు తిరిగేటువంటి అనేక చోట ఇబ్బందులు కలుగుతున్నప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు విచ్చలవిడిగా టౌన్ మొత్తం కూడా ఫ్లెక్సీలు కడుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్నటువంటి మున్సిపల్ అధికారులు, ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటున్నటువంటి అధికారులు ఈరోజు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారా, వైసీపీ తొత్తులుగా పనిచేస్తా ఉన్నారని చెప్పి అడగడం చెప్పి జరిగింది. ముఖ్యంగా ప్రైవేట్లో ప్రైవేట్ ప్లేసుల్లో కట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు ఏదైతే పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఉన్నాయో వాటి మీద, ఆ ఫ్లెక్సీల మీద కడితే మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులకి హెచ్చరిస్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని. మీరు ఇటువంటి చౌకబారే కార్యక్రమాలు చేస్తే మీరు మా ఫ్లెక్స్ మీద పెట్టారేమో, మీ ఫ్లెక్సీలు లేకుండా చించేసేటువంటి కార్యక్రమం మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరేదో అధికారం ఉందని చెప్పి అనుకుంటా ఉన్నారేమో, మీరు మమ్మల్ని భయపెట్టాలంటే మేము కొట్టి మాట్లాడతాం, మీరు మమ్మల్ని చెదరగొట్టాలనుకుంటే మేము మిమ్మల్ని ఒత్తి ఒత్తి మాట్లాడతాం. ఎక్కడ ఒక్క అడుగు కూడా వెనకేసేటువంటి ప్రసక్తే లేదు. ఊరంతా మీరు మధ్యాహ్నం సాయంత్రం లోపల కమిషనర్ గారు కానీ అలాగే ఏదైతే సిపి గారు కానీ ఫ్లెక్సీలు తీయకపోతే మాత్రం రేపు ఉదయం మేమే నగరంలో ఉన్నటువంటి ప్రజల సహకారంతో ప్రతి చోట కూడా ఆ ఫ్లెక్సీలు తొలగించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఏ మొగాడున్నాడో బయటకు వచ్చి ఆపమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.